బ్రాండ్ హైదరాబాదుకు పునాదులు బలంగా పడుతున్నాయి. ప్రపంచ నగరాలతో పోటీ పడుతున్న విశ్వనగర్కి రాచబాటలు వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. గ్రేటర్ హైదరాబాద్ మహానగర పాలక సంస్థ అయిన జీహెచ్ఎంసీ వెలుపల ఔటర్ రింగ్ రోడ్డు వరకు దానిని ఆనుకొని ఉన్న ఇరవై ఏడు పురపాలికలను విలీనంకు ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. దీంతో ఇప్పటి వరకు దాదాపు ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన జీహెచ్ఎంసీ దాదాపు రెండు వేల చదరపు కిలోమీటర్ల మేర పెరగనుంది. కార్పొరేషన్ విస్తీర్ణం పెరుగుదలతో ఏకీకృత పాలన, నగరం నలువైపులా సమాంతర అభివృద్ధికి అవకాశం ఏర్పడుతుందని రియాల్టీ వర్గాలు చెబుతున్నాయి. విలీనమైన మున్సిపాలిటీలు మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో బోడుప్పల్, పీర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట్, దమ్మాయిగూడ, నాగారం, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, మేడ్చల్, తూముకుంట, కొంపల్లి, దుండిగల్. రంగారెడ్డి జిల్లాలో బడంగ్పేట్, బండ్లగూడ జాగీర్, మీర్పేట్, పెద్దంబర్పేట, జల్పల్లి, శంషాబాద్, తుర్కయాంజల్, నార్సింగ్, మణికొండ, ఆదిబట్ల, తుక్కుగూడ. సంగారెడ్డి జిల్లాలో బొల్లారం, తెల్లాపూర్, అమీన్పూర్. శివారు మున్సిపాలిటీల విలీనంతో ప్రణాళికాబద్ధమైన మెట్రోపాలిటన్ విస్తరిస్తుంది. హైదరాబాదుకు మెగా ఇమేజ్ ఏర్పడుతుంది. మెరుగైన మౌలిక సదుపాయాలు, ఏకీకృత పాలనకు అవకాశం ఉంటుంది. వ్యూహాత్మక అమలు, బలమైన ఆర్థిక ప్రణాళిక, సమర్థవంతమైన పాలనతో సమాన వనరుల కేటాయింపు, నాణ్యమైన, వేగవంతమైన మున్సిపల్ సేవలను అందుకోవచ్చు. రోడ్లు, వీధి దీపాలు, మురుగునీటి వ్యవస్థలు, ఘన వ్యర్థాల నిర్వహణ, ప్రజారోగ్యం, పారిశుద్ధ్యం, శివారు ప్రాంతాలలో పౌర సేవలలో నాణ్యమైన సేవలు అందుతాయి. వేగవంతమైన అనుమతులు, ప్రాజెక్టుల అమలుకు వీలు కలుగుతుంది.